ఏప్రిల్ 17న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం జీకే సింగరేణి గ్రౌండ్లలో ఎస్టీలలో వర్గీకరణ తుడుం దెబ్బ భారీ బహిరంగ సభ. ఎస్టీల వర్గీకరణ జరగాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కమిషన్ నియమించాలని తుడుం దెబ్బ పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తుడుం దెబ్బ పిలుపునిస్తుంది. సామాజిక న్యాయం జరగాలంటే ఎస్టీలను రిజర్వేషన్ వర్గీకరణ సరైన మార్గమని, ఎస్టీలో వర్గీకరణ జరిగేంత వరకు తుడుం దెబ్బ నిరంతరం ఉద్యమిస్తుందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ కరీంనగర్ రమణ లక్ష్మయ్య, తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వట్టం కన్నయ్య, మండల అధ్యక్షులు సువర్ణపాక రామారావు, బయ్యారం మండల అధ్యక్షులు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసుల ఐక్యత! లే లే ఆదివాసీ! లే లే ఆదివాసీ! మీ హక్కుల సాధనకై మీ హక్కుల సాధనకై ఎస్టీలలో వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీలో రిజర్వేషన్ వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీలో రిజర్వేషన్ వర్గీకరణ జరిగేంత వరకు ఆదివాసుల ఐక్యత!
ఉద్యమించు, ఉద్యమించు. ఉద్యమించు, ఉద్యమించు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
బహిరంగ సభను ఇల్లందులో జరిగే ఎస్టీ వర్గీకరణ బహిరంగ సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు 17న ఇల్లందులో జరిగే ఎస్టీల వర్గీకరణ బహిరంగ సభను ఆదివాసుల ఐక్యత!
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు ఆదివాసుల ఐక్యత!
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి.
లే లే ఆదివాసీ!
లేచిరా ఆదివాసీ!
లే లే ఆదివాసీ!
లేచిరా ఆదివాసీ!
లే లే ఆదివాసీ!
లేచిరా ఆదివాసీ!
మీ హక్కుల సాధనకై మీ హక్కుల సాధనకై మీ హక్కుల సాధనకై ఉపేందర్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ.
ఉద్యమించు, ఉద్యమించు. ఉద్యమించు, ఉద్యమించు. ఉద్యమించు, ఉద్యమించు.
తెలంగాణ రాష్ట్రంలో భారత రాజ్యాంగం ప్రకారం షెడ్యూల్ తెగలు 30 తెగలు ఉన్నాయి. ఎస్టీలుగా 30 తెగలు గుర్తింపు పొందిరు కాబట్టి ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలి, సామాజిక న్యాయం జరగాలి, రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా సామాజిక న్యాయం జరగాలి, రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసి వెంటనే వాళ్ళకి ABCD వర్గీకరణ చేయడం జరిగింది. జీవో కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గిరిజన తెగలు 35 ఉన్నాయి. 30 తెగల్లో కూడా అన్ని వర్గాలకు, అన్ని తెగలకు కూడా సామాజిక న్యాయం జరగాలంటే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా వర్గీకరణ జరుగుతూనే అందరికి కూడా అన్ని అవకాశాలు దక్కుతాయి. కాబట్టి ఆదివాసులకి న్యాయం జరగాలంటే ఎస్టీలో వర్గీకరణ జరగాలి. అదేవిధంగా పింటు ట్రైబ్స్ ఉన్నారు ఆదివాసీలు, అదేవిధంగా అబార్జినల్ ట్రైబ్స్ ఉన్నారు, అదేవిధంగా డిఎన్టీ ట్రైబ్స్ ఉన్నారు, సంచార తెగలు ఉన్నాయి. కాబట్టి 4 కేటగిరీలుగా ఆదివాసుల్ని విభజించి ఎస్టీల వర్గీకరణ తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి తీసుకురావడానికే 17వ తారీఖు ఏప్రిల్ 17న బహిరంగ సభ ఇల్లెందు కేంద్రంగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు కేంద్రంగా బహిరంగ సభను, భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆదివాసీ మేధావులు, విద్యావంతులు, ఉద్యోగులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మహిళలు కూడా అధిక సంఖ్యలో బహిరంగ సభకి కదిలి రావాలని పిలుపునిస్తున్నాం. కాబట్టి ఈ బహిరంగ సభను విజయవంతం చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదివాసీల గోడును స్పందించి, అదేవిధంగా ఆదివాసుల రిజర్వేషన్ సామాజిక న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలి. కాబట్టి వెంటనే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఎస్టీల వర్గీకరణ జరిగేంత వరకు.
జై ఆదివాసీ. వర్ధిల్లాలి. పోరాడతాం, పోరాడతాం.
నా పేరు రమణ లక్ష్మయ్య, తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ని. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా తుడుందెబ్బ ఏర్పడిన దగ్గర నుండి, అంటే 96 నుండి ఇప్పటిదాకా 28 సంవత్సరాలుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఎస్టీ వర్గీకరణకు కమిషన్ నియమించాలని ఒక డిమాండ్ని ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు రేపు జరిగేటువంటి బహిరంగ సభ ఇల్లందులో రేపు ఎస్టీ వర్గీకరణ కోసం కమిషన్ నియమించాలనే ప్రధానమైన డిమాండ్ తోటి రేపు ఇల్లందులో జేకే గ్రౌండ్ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు దాదాపుగా ములుగు జిల్లా, మహిబాద్ జిల్లా, భూపాలపల్లి జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి అధిక సంఖ్యలో ఆదివాసీలు, మరి మహిళలు, ఉద్యోగులు, విద్యార్థులు, ఆదివాసీ ప్రజలందరూ కూడా హాజరవుతున్నారు. వాస్తవంగా ఎస్టీ వర్గీకరణ జరిగితేనే ఆదివాసీలకు న్యాయం జరుగుద్ది అనేది తుడుందెబ్బ మొదటి నుండి కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది.
వర్గీకరణ జరిగితే మేలవుద్దని దాదాపుగా మేధావులు కానీ, ప్రజా సంఘాలని కానీ, పార్టీలు కానీ, ఇంకా ఇతర సామాజిక సంఘాలు కానీ చెప్తున్నవి. మేము కూడా మొదటి నుండి కూడా వర్గీకరణ జరిగితేనే ఆదివాసీలకి న్యాయం జరుగుద్ది అనేది మేము ప్రధానంగా భావిస్తున్నాం. ఎందుకంటే లంబాడీల అంశం ఏదైతున్నదో కొంతమంది తొలగించాలనే ఒక డిమాండ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది ప్రజాస్వామికమైన డిమాండ్ కాదనేది మేధావులు చెప్తుంటే దాన్నే పట్టుకొని మనం వేలాడితే ఇంకా అది ఆ డిమాండ్ సుదీర్ఘకాలం కొనసాగేటువంటి అవకాశం ఉన్నది. దానివల్ల విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజికంగా కూడా ఇంకా వెనుకబడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీలు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ గమనించాలి. ఈనాడు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ప్రజల్లో దాదాపుగా వర్గీకరణ జరిగితేనే మాకు న్యాయం జరుగుద్ది అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు, విద్యార్థులు అనుకుంటున్నారు, చాలామంది ఆదివాసీలు కూడా నమ్ముతున్నారు. వర్గీకరణ జరిగితేనే మేలు జరుగుద్ది కాబట్టి అందరూ కూడా మరి సభకి అధిక సంఖ్యలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి గ్రామం నుండి మహిళలు, విద్యార్థులు, ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుండి మొత్తం ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కదిలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు వాళ్ళు బండ్ల ద్వారా కానీ, ట్రాలీల ద్వారా కానీ, ట్రాక్టర్ ద్వారా కానీ అధిక సంఖ్యలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భారీ బహిరంగ సభ ఇల్లందులో మరి ఏదైతే ఫారెస్ట్ గ్రౌండ్ ఉన్నదో అక్కడ 3 గంటలకి మొదలవుతుంది. 4 గంటల వరకు మనం మరి ర్యాలీ మొదలై ఇక్కడికి సభ ప్రాంగణానికి రావడం జరుగుతుంది. 5 గంటలకి బహిరంగ సభ మొదలవుతుంది, 7 గంటలకి అయిపోతుంది. అందుకనే ప్రజలు అందరూ కూడా మరి వాళ్ళు పనులు చేసుకొని కదిలి అందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా కదిలి రావాలని పిలుపునిస్తున్నాం. తుడుందెబ్బ ఆదివాసీ హక్కుల పోరాట తుడుందెబ్బ నుండి అందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా రావాలని కోరుకుంటున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.